హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో మంచినీటి కొరత ఉంది. మంచినీటి సమస్య పైన జాగృతి పోరాటం చేస్తుందని కల్వకుంట్ల కవిత అన్నారు. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ చెంగిచెర్లలో కేవైసీ రాష్ట్ర అధ్యక్షుడు, పూలే ఫ్రంట్ రాష్ట్ర కో కన్వీనర్ గొరిగి రాధికా నరసింహ కురుమ వారి బృందం రెండు వందల మందితో తెలంగాణ జాగృతిలో కల్వకుంట్ల కవిత సమక్షంలో ఆదివారం జాయిన్ అయ్యారు. ఈ సందర్భంగా కల్వకుంట్ల కవిత మాట్లాడుతూ కురుమ సంఘం అధ్యక్షుడు నరసింహ జాగృతిలో చేరడం చాలా ఆనందంగా ఉందన్నారు. మున్సిపల్ కార్పొరేషన్లో మంచినీటి సమస్య కొన్ని సంవత్సరాలుగా ఉందని, ఆ సమస్య కోసం జాగృతి పోరాటం చేసి వారికి మంచినీటిని అందిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం గొరిగ నరసింహ కురుమ మాట్లాడుతూ కల్వకుంట్ల కవిత బీసీల పట్ల చేస్తున్న పోరాటాలను చూసి జాగృతిలో మా మిత్ర బృందంతో జాయిన్ అయ్యామన్నారు. మా మిత్రులైన ఇద్దరిలో ఒకరికి ఉప్పల్ ఇన్ఛార్జ్, షాద్నగర్ ఇన్ఛార్జిగా నియమించడం జరిగిందని, కురుమల పట్ల ఉన్న సఖ్యతతోనే మాకు ఇన్ఛార్జీలు ఇవ్వడం ఆనందంగా ఉందని కల్వకుంట్ల కవితకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. గొరిగే నరసింహ కురుమతో పాటు బాపురాజు, శివకుమార్, తిరుపతిరాజు, రాజు, వెంకటేష్, సతీష్, సత్యనారాయణ, యాకూబ్ పాషా, దేవేందర్ రెడ్డి, జంగిల్ శ్రీనివాస్, కమలాకర్, జల్లి సిద్ధులు, గుంటి శ్రీను, గుజ్జ భాస్కర్, మౌనిక, వరలక్ష్మి, మాధవి, శారద తదితరులు తెలంగాణ జాగృతిలో కండువా కప్పుకొని జాయిన్ అయ్యారు.
ఉమేష్ సాంగ్ పెట్టి సాంగ్ జాగృతి. వీళ్ళతో పాటు మహిళలు కూడా పెద్ద ఎత్తున తెలంగాణ జాగృతి జాయిన్ కావడానికి ముందుకు వస్తా ఉన్నారు. మీరంతా కూడా రెడీ కావాలని కోరుకుంటా ఉన్నాం. జి రాధిక గారు, సరిత గారు.
ఆహ్వానం తెలియజేస్తూ, మరి దయచేసి అందరూ కూర్చునే కూర్చోవాలి, ఎవరు నిల్చోద్దు. దయచేసి ఎవరు అందరికీ కూర్చునే కూర్చోవాలి, ఎవరు నిలబడద్దు. దయచేసి ఈ అధ్యక్ష
మేడం పట్టుకోండి ఒకసారి. మేడం మేడం ఒకసారి.
జాగృతి పెద్ద ఎత్తున పోరాటం చేస్తుంది. ఉదాహరణకి బోడుప్పల్ మున్సిపాలిటీలోనే మూడు రోజులకు ఒక్కసారి కూడా మంచినీళ్ళు వస్తలేవంటే ఇంత ప్రాథమిక సమస్య మీద కూడా ఇంకా మాట్లాడాల్సి రావడం, తెలంగాణ వచ్చినాక పన్నెండేళ్ళైనా ఇంకా హైదరాబాద్ చుట్టుముండు మంచినీటి సమస్య ఉండడం అన్నది దారుణం. దీనికోసం ఖచ్చితంగా పెద్ద ఎత్తున కార్యాచరణ తీసుకొని జాగృతి నుండి పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.
ఈరోజు అక్కగారి కార్యక్రమాలు చూసి ఒక నమ్మకంతో జాగృతిలో జాయిన్ కావాలనే ఉద్దేశంతో అక్కగారిని ఇక్కడికి ఆహ్వానించిన వెంటనే రావడం చాలా సంతోషం. భగవంతుడు నారు పోసిన వాడు నీరు పోస్తాడనే శాస్త్రం ఎట్లుందో, ఎవరికి ఏం కావాలో భగవంతుడు కలిగిపిస్తాడు ఆటోమేటిక్గా. నాకు మా తల్లిగారు మరణించే మూడు నెలల ముందు అక్కగారు పరిచయం కావడం జరిగింది. నాకు తల్లి దూరమయ్యే మూడు నెలల ముందు అక్కగారు పరిచయం అయ్యి నన్ను ఈరోజు ఒక రాష్ట్ర స్థాయిలో గుర్తింపు వచ్చే విధంగా అనేక కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తూ నాకు ఆ తల్లి లేని లోటును కూడా తీర్చే విధంగా నాకు సహకరిస్తున్న అక్కగారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా చాలా పార్టీల్లో నేను పది సంవత్సరాలుగా కుల సంఘాల్లో పనిచేసినప్పుడు చాలాసార్లు పార్టీ వాళ్ళు మాట్లాడినప్పటికీ నాకు నమ్మకం కుదరక నేను ఏ పార్టీ జెండా ఇప్పటివరకు వేసుకోలేదు. ఈరోజు అక్కగారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు బీసీల కోసం అక్క మాట్లాడుతున్నప్పుడు చాలామంది సగం సగం తెలిసిన వాళ్ళు ఆమె ఓసీ కదా, ఆమె ఎందుకు బీసీ గురించి మాట్లాడుతుందన్న మూర్ఖులంతా ఇవాళ బీసీ నినాదంతో పనిచేస్తూ బీసీలను వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా బీసీల గురించి నిక్కచ్చిగా బీసీల కోసమే మాట్లాడిన వ్యక్తి కవితక్క గారని నా మనసు నమ్మి నేను అక్కగారు అడుగుజాడల్లో నడవడం జరుగుతుంది. అదేవిధంగా మహిళా రిజర్వేషన్ సాధించే విషయం కావచ్చు, అంబేద్కర్ విగ్రహం సాధించే విషయం కావచ్చు, ఇటువంటి అనేకం అక్క ఏది పట్టుకున్నా సక్సెస్ అవుతుంది. ఇవన్నీ గ్రహించిన నేను నాలాంటి లక్షలాది మంది తెలుగు తెలంగాణ యువత ఈరోజు అక్క అడుగుజాడల్లో నడవడానికి సిద్ధంగా ఉన్నారు. దీనికి అక్కగారి నాయకత్వంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తూ బీసీ బీసీ రిజర్వేషన్ కూడా అతి త్వరలో సాధించుకునే దిశగా పోతామని తెలియజేస్తూ, ప్రధానంగా చెంగిచెర్లలో నేను బోడుప్పల్ వాసిని, పదిహేను సంవత్సరాలుగా బోడుప్పల్లో ఉన్నప్పటికీ చెంగిచెర్లలో నాలుగు సంవత్సరాలుగా చెంగిచెర్లలో ఉండడం జరిగింది. ప్రధాన సమస్య అక్క ఇక్కడ డ్రైనేజీ, ఒక్క ఇల్లు పర్మిషన్కు రిజిస్ట్రేషన్ పర్మిషన్ కలిసి కనీసం మూడు నుంచి నాలుగు లక్షల రూపాయలు మేము గవర్నమెంట్ కడుతున్నాం అక్క. మా ఇంటి ముందట డ్రైనేజ్ వేయడం కోసం మన పది నుంచి పదిహేను వేల రూపాయలు మేము సొంత ఖర్చు చేసుకొని డ్రైనేజ్ నిర్మించుకునే పరిస్థితి. మరి ఈ గవర్నమెంట్ కట్టే పైసలన్నీ ఎక్కడ పోతున్నాయో మా లీడర్లు అంతా ఏం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. రోడ్ల కోసం కూడా ఒక్కొక్కరు ఇల్లు కట్టుకొని పది పన్నెండు సంవత్సరాలు అయినప్పటికీ ఇప్పటికీ రోడ్లు లేని పరిస్థితి. కాలనీలో చందాలు, అదేవిధంగా కొంతమంది దాతల సహాయంతో మట్టి పోసుకుంటూ నడిపించుకుంటూ వస్తున్న పరిస్థితి. వాటర్ బిల్లులక ఆ వాటర్ ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ వాటర్ బిల్లు మాత్రం క్రమం తప్పకుండా నువ్వు కట్టు కట్టపు యాడ్ చేసుకుంటూ పోతాడు. ఒక్కొక్క ఇల్లుకు ఇరవై వేలు ముప్పై వేలు బిల్లు కూడా చూపెట్టడం జరుగుతుంది. ఈ ప్రధాన సమస్యలను మేము ఎప్పుడు అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నప్పటికీ ఏదో పైప్ పగిలిపోయింది అంటారు, ఏదో ఖరాబ్ అయిందంటారు, బడ్జెట్ లేదంటారు. మరి మేము కట్టిన బడ్జెట్ అంతా ఎక్కడ పోతుందో అర్థం కాని పరిస్థితిలో ఉన్నది. అదేవిధంగా బోడుప్పల్లో ప్రధాన సమస్య వక్ఫ్ బోర్డు కూడా సామాన్యులు, మాలాంటి సామాన్యులు గ్రామాల నుంచి వచ్చి ప్లాట్లు కొనుక్కుంటే పర్మిషన్ ఇచ్చింది వాళ్ళే, బ్యాంకులు లోన్లు కూడా ఇచ్చినాయి. ఇప్పుడు అది వక్ఫ్ బోర్డు కేసు వేసిరని ఒక సుమారు రెండు వేల కుటుంబాలకు వాళ్ళ పిల్లల కోసం కొనుక్కున్న ప్లాట్లను రిజిస్ట్రేషన్ ఆపి చాలా మంది గత్యంతరం లేక అరవై డెబ్బై లక్షల ఇల్లు పది పదిహేను లక్షలకు కూడా అమ్ముకొని ఆగమైన కుటుంబాలు లేక ఈ సమస్యను కూడా మీ దృష్టికి తెస్తున్నాం. అక్కగారి ఆధ్వర్యంలో బీసీ సాధనే కాదు, మొన్న మాట్లాడుతున్నప్పుడు చాలా సందర్భాల్లో చూసినాం, అనగారిన వెనుకబడి ఉన్న ఓసీలకు కూడా న్యాయం జరగాలని మాట్లాడిన ఏకైక వ్యక్తి కవితక్క. అందరూ ఏదో ఒకటే నినాదంతో ఏ ఊపు నడిస్తే అటే వంగిపోయే పరిస్థితి ఉన్నది. కానీ అక్కగారు బీసీల కోసం కొట్లాడినప్పుడు ఇంకో మూర్ఖుడు అయితే ఆడబిడ్డను కూడా కూడా మాట్లాడిండు. అటువంటి వాళ్ళు అంతా ఇలా బీసీ నినాదంతో ఎందుకు పోతున్నారు అంటే మన బీసీల ఓట్ల కోసం, వాళ్ళ సీట్ల కోసం. కాబట్టి ఆమెకు ఓటు సీటు అవసరం లేదు. ఆమె కావాలనుకుంటే బీసీ నినాదమే కాదు, బీసీ కాన్సెప్ట్ లేకుండా కూడా ఆమె ఏ పదవైనా అనుభవించేంత స్తోమత ఉన్నప్పటికీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కూడా మాతో పాటు పదవులు అనుభవించాలి, వాళ్ళకు కూడా రాజ్యాధికారం రావాలి.